హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అంటారు. శుక్రుడు భోగానికి ఐశ్వర్యానికి చాలా శుభప్రదమైనటువంటి గ్రహం. ఇటువంటి శుక్రుడి కనుక ఉత్తమ క్షేత్రాల్లో జాతకరీత్యా ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి భోగభాగ్యాలు ఏర్పడుతుంటాయి, ఐశ్వర్యం లభిస్తుంది. అటువంటి శుక్రుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి ప్రతికూలతలు ఏర్పడుతూ ఉంటాయి. మరి ఈ శుక్రుడు ప్రతికూలంగా జాతకరీత్యా ఉన్నప్పుడు ఎటువంటి ఆహార పదార్థాలని స్వీకరించాలో పరిశీలిద్దాం. ఆహార విహారాదులు మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. గ్రహాలను సమాధానపరచడానికి వాటికి ప్రియమైనటువంటి ఆహారాల్ని మనం స్వీకరించడం కూడా ఒక పద్ధతి. శుక్రగ్రహం విషయానికి వచ్చినట్టయితే శుక్రగ్రహం జలతత్వ ప్రతినిధి, పులుపు రసం, సుగంధాలు ఇష్టపడేటువంటి గ్రహం. జాతకంలో శుక్రదశ వివాహ సంబంధిత జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. బియ్యం, పెరుగు, త్రిఫల, కలకండ, ముల్లంగి, బీట్రూట్, మిఠాయిలు ఇటువంటి పదార్థాలు ఆహారంలో కనుక వాడితే శుక్రగ్రహం ప్రసన్నుడవుతాడు. కుటుంబ జీవనం మెరుగవుతుంది, సుఖ సంతోషాలు ఏర్పడతాయి, ఐశ్వర్య సిద్ధి కూడా ఏర్పడుతుంది. గృహంలో శాంతి సౌభాగ్యాలు వెల్లి విరుస్తాయి.